జనగామ జిల్లా Palakurthy మండల కేంద్రంలో రాజీవ్ చౌరస్తాలో BRS నాయకులు పెద్ద ఎత్తున ధర్నా చేపట్టారు. సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల్లో ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలను జర్నలిస్టు ప్రశ్నిస్తే కేసులు పెడతారా అని BRS పార్టీ జిల్లా నాయకులు పల్లా సుందర్ రామ్రెడ్డి, Palakurthy మండల పార్టీ అధ్యక్షులు నవీన్ కుమార్ ప్రశ్నించారు. ఎన్నికల్లో ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలపై వార్తలు సేకరిస్తున్న ఓ యూట్యూబ్ ఛానల్ రిపోర్టర్ రాజ్ కుమార్ని అక్రమంగా అరెస్టు చేయడం.
అక్రమ అరెస్టును నిరసిస్తూ మీడియాపై ఇక్కడ Congress ఎమ్మెల్యే ఝాన్సీ రెడ్డి అక్రమ సంఖ్యలను రాజ్ కుమార్ కి సంఘీభావం తెలియజేయడానికి ఇక్కడ BRS పార్టీ దయాకర్రావు గారు, ఎల్ఎస్పిఎస్ నాయకులు ఇచ్చిన పిలుపు మేరకు మేమందరం ఇక్కడ BRS నాయకులు ఆయనకు సంఘీభావంగా, మీడియాకు సంఘీభావంగా కలుసుకోవడం జరిగింది.
వ్యక్తిగత తన యొక్క ప్రాంతానికి జరుగుతున్న అన్యాయాన్ని Congress ప్రభుత్వం పాలిస్తున్న పాలన మీద మాట్లాడితే ఆ జర్నలిస్టును ముఖ్య రాజ్ కుమార్ అనే యువకునికి నూట తొంభై ఆరు నంబర్ సెక్షన్ కేసు పెట్టి ఇవాళ జనగామ జైల్లో నిర్బంధించడం అనేది ఇక్కడ Palakurthy నియోజకవర్గం యావత్ ప్రపంచానికి తెలుసు.
మీ అందరికీ తెలుసు, ఇక్కడ ప్రతి మూడేళ్లకు ఒక BRS పార్టీ నాయకుడు లేకపోతే ప్రశ్నించే సోషల్ మీడియా ఒక వ్యక్తి ఎప్పుడో ఎవరో ఒకరు జైలు పాలవుతారు.
పోరాటానికి పుట్టిగడ్డ చాకలి ఐలమ్మ, కొమరయ్య, షేక్ బందగి, అలానే అను నాయక్ ఈ గడ్డ పైన పుట్టిన యోధాని యోధులు ఉన్నారు. ఎందుకంటే ఓ ఝాన్సీ యశస్విని రెడ్డి గారు పేరుకు ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, షాడో ఎమ్మెల్యే ఝాన్సీ రెడ్డి వెనక నుండి ఉండి ఇవాళ గిరిజన ఓట్లు అత్యధికంగా ఉన్నాయి.
ఆ జైలు పాల కావడమే కాదు, దాదాపుగా ఏ కేసు పెట్టినా పోలీసు వాళ్ళు పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చే పరిస్థితి ఉంటుంది. ఆ కౌన్సిలింగ్ లేకుండా దాదాపుగా ఇక్కడ పోలీసులు ఒక ఎన్ఆర్ఐ ఝాన్సీ రెడ్డిని తృప్తిపరచడానికో ఎమ్మెల్యేని తృప్తిపరచడానికో అత్యుత్సాహంతో ఎవరు కేసు పెట్టినా వాళ్ళ మీద రిమాండ్ పంపించే కేసులు పెట్టి వన్ నైన్టీ సిక్స్ లాంటి చాలా నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి గిరిజనులను టార్గెట్ చేసి ఎవరైతే బాగా మాట్లాడేది ఎవరు?
Palakurthy నియోజకవర్గంలో గిరిజనులపై నువ్వు దాడికి ఉన్నావు. ఎందుకంటే నీ యొక్క రాజకీయ జీవితాన్ని, నీ యొక్క ఏడుపును, నీ యొక్క పెడబొబ్బను అర్థం చేసుకుని గిరిజనులు ఒకసారి అవకాశం ఇస్తామని గిరిజనులు ఓట్లు వేసి నిన్ను గెలిపిస్తే నువ్వు యొక్క గిరిజన యువకులను.